52,960, 148, Bapatla 41,790. సంపద వాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితి వచ్చింది. లాస్ట్ మైల్లో ఉండే వాళ్ళ స్థానానికి చేరబోతున్నాం. అక్కడి నుంచి 2000తో ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో నెంబర్ వేరే దేశాల నుంచి మనుషులు కూడా సర్వీసెస్ కింద తీసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే 2-3% మనం గ్రో అవుతున్నాం అని చెప్పి కూడా మాట్లాడేవాళ్ళు. వేరే దేశాల నుంచి మనుషులు కూడా సర్వీసెస్ కింద తీసుకునే పరిస్థితికి వచ్చారు. కోసం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఆగస్టు 15లో 511 మంది బంగారు కుటుంబాలు అడాప్ట్ చేసుకున్నారు. 57,000 అయితే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ 2047 తయారు చేసుకున్నాం. సాధికారత జరగాలంటే కుటుంబాన్ని కూడా ఒక ఆస్తిగా పరిగణిస్తుంది. ఏజింగ్ ప్రాసెస్ వచ్చిన తర్వాత.